Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. వార్తలు చదువుతున్నది మీ మునిరత్నం. ప్రభుత్వ కౌండిన్య నదిలో విచ్చలవిడిగా ఇసుక అక్రమ తవ్వకాలు పట్టించుకొని అధికారులు, రెచ్చిపోతున్న ఇసుకాసూరులు. ప్రజలు అడిగితే మీ వల్ల అయింది చేసుకోండా అని సవాలు విసురుతున్న అక్రమ ఇసుక సూరులు. వివరాలు ఎలా ఉన్నాయి? చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు, గంగవరం మరియు పలమనేరు రూరల్ పెదపంజాని కౌండిన్య నదిలో ఇసుక తవ్వకాలు పత్తా లేని ఎస్జీబీ అధికారులు.
పనిచేస్తున్నారు కనుక మీరు కష్టపడుతున్నారు, మేము మీరు కూడా ఉంటే బాగుంటుంది అనేసి. మనుషులు ఎవరెవరు కష్టపడుతున్నారు అని అంతే, ఇంకేం లేదు కబ్బా. మీ కష్టం మాకెందుకు? అదే వస్తాయి బా. రే నికాలే, అచ్చా నికాలే జా. ఏ కీలా నికాలే గజా రే, కీలా నికాలే గజా రే, కీలా నికాలే గజా.
నువ్వు నన్నేంటికి నా వీడియో తీస్తావా?
లేదు బా, మీరు పాపం కష్టపడి ఉంటారు కదా బా.
నువ్వు నన్నేంటికి నా వీడియోలు తీ?
అయ్యో ఉండ, నేనేం నిన్నేం కొట్టేయలేదు సమయ.
ఇప్పుడు నేనేమన్నా పోతానా నా వీడియో తీస్తే?
నిన్నేమన్నా నేను పొమ్మన్నానా? నేను
ముందర కూడా వచ్చి తీసుకోనా?
వస్తాను సమయం ముందర కూడా.
నన్ను కూడా తీసుకుందురా.
అయ్యో వస్తాను సమయం, రాకుండా పోతానా నేను? నిన్ను కాకపోతే ఇంకెవరు?
నన్ను కూడా తీసుకో బాగా, ఏం పర్వాలేదు, భయం ఏంలే.
నేనేం కాదనలేదు సమయం. అయ్యో భయంలో నీకు భయం ఉంది, నేనేం మాట్లాడుతున్నా?
ఇంకెలా ఫోటోలు తీస్తున్నది నువ్వా? మేమేమన్నా వెళ్ళిపోతున్నామా? ఇంకేం?
రోజు ఈ మాదిరి ఇసుక లోడేస్తూ ఉన్నారు రెయ్యి పొగులు. దీన్ని అడిగేదానికి ఏ అధికారులు పట్టించుకుంటా ఉండలే.
ఎవనికి అధికారం లేదు.
ఇట్లా అధికారుల్ని చెప్తే కూడా వాళ్ళు కూడా పట్టించుకునే దీంట్లో లేదు. వీళ్ళకి చెప్తే మీ వల్ల ఆయన మీరు చేసుకుంటా ఉన్నారు. ఒకరు కూడా దాన్ని స్పందించి దాన్ని ఏదో కాపాడుకోవాలని మా బాధ్యత, మా అవసరపడి మేము రోజు రెయ్యి పొగులు కాపలా ఉండాలంటే మాకు ఇబ్బంది అయిపోయింది. మీరేదో దయచేసి దీని గురించి కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసి దీని గురించి రమ్మని collector, SP sir, DSP sir, commissioner sir అందరికీ విన్నవించి కోరుకుంటున్నాము.
collector, SP sir దీనిపైన
దీని గురించి వక్ఫ్ బోర్డు నేల కూడా, వక్ఫ్ బోర్డు భూమిలో ల్యాండ్లో ఈ మాదిరి
వక్ఫ్ బోర్డ్
నిలబెట్టాలా,
ఎత్తేస్తూ ఉన్నారు లోడి, నిలిపి కాపాడుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
నిలబెట్టి కాపాడుకోవాలా. బోల్ రే ఒక గంట ఆఫ్ కర్రే.
ఇదంతా తవ్వేసి చెట్లంతా పడిపోతాయి, దీనికి ఇబ్బంది అవుతుంది అని మేము విన్నవించుకుంటే కూడా మా మాట అయిన వాళ్ళు ఎవరు లేరు. సైంటిస్ట్ మాట కూడా పట్టించుకుంటా ఉండలే.
ఆయన కూడా వాళ్ళు పట్టించుకోలేదు.
వాళ్ళు కూడా చెప్పినారంట, చెప్పినా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు.
సరే.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులెండ మూటగట్టి.